Amaravati రాజధాని నిర్మాణ పనుల్లో రోజు రోజుకు వేగం పుంజుకుంటుందని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు నిశ్శబ్దంగా ఉన్నటువంటి ప్రాంతం వివిధ అధికారుల యొక్క రాకపోకలతో నిత్యం కలకల్లాడుతూ కనిపిస్తూ ఉంది. గుంటూరు, విజయవాడ నగరాలను అమరావతికి అనుసంధానం చేసేటువంటి కొత్త రైల్వే లైనుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి సమాచారం ఈ ప్రాంత ప్రజానీకాన్ని ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. వివరాల్లోకి వెళ్తే, విజయవాడ హైదరాబాద్ రైల్వే లైన్లోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వద్ద నుంచి గుంటూరు జిల్లా నంబూరు వరకు యాభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైను వేయటానికి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి సమాచారం ఈ ప్రాంత ప్రజానీకానికి ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య మంగళగిరి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి నంబూరు రైల్వే స్టేషన్ పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అమరావతి రాజధాని ప్రజానీకానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఈ రైల్వే లైన్ ఏర్పాటు వలన మంగళగిరి, విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజానీకానికి ఎంతో ఉపయోగపడుతుంది అంటున్నారు మంగళగిరి వాసులు. కొత్త రైల్వే స్టేషన్ నిర్మాణం కంటే ముందుగా ప్రస్తుతం ఉన్నట్టు మంగళగిరి రైల్వే స్టేషన్ మరింత ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి గుంటూరు, విజయవాడ నగరాల మధ్య రాజధాని ప్రాంత ఉద్యోగులు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజానీకానికి మంగళగిరి రైల్వే స్టేషన్ ప్రధాన కేంద్రంగా ఉంది. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి వెలగపూడి చేరుకునేటువంటి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇతర ప్రజానీకం కావచ్చు, ఎవరైనా సరే రైలు మార్గం ద్వారా వెళ్ళాలంటే మంగళగిరి కేంద్రం అనేటువంటి ప్రధాన కేంద్రంగా ఉంది. అయితే ఎంతో రష్గా ఉండేటువంటి ఈ యొక్క రైలు స్టేషన్ మరింత అభివృద్ధి చెందాలి. అప్పుడు మాత్రమే అమరావతికి నిజమైనటువంటి రైల్వే స్టేషన్గా గుర్తింపు వస్తుందంటున్నారు మంగళగిరి వాసులు. ఎర్రుపాలెం నంబూరు మధ్య త్వరలో నిర్మాణం కానున్నటువంటి ఈ రైల్వే లైన్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే అంశంపై ఈ ప్రాంత వాసులు ముక్తకంఠంతో స్వాగతం పలుకుతున్నారు. మరోవైపు రాజధాని అభివృద్ధిలో భాగంగా గుంటూరు జిల్లా కాజ దగ్గర నుంచి కృష్ణా జిల్లా గొల్లపూడి వరకు నిర్మాణం జరుగుతున్నటువంటి బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. ఎంతో కీలకమైనటువంటి చినకాకాని వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జితో పాటు కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణం కూడా కొలిక్కొచ్చాయి.
ఊరు కొత్తగా ట్రాక్ ఏర్పడటం వల్ల మీరు welcome చెప్తూ ఉన్నారా ఇప్పుడు సెంట్రల్
మంచిదండి. కాదు, దాన్ని కనెక్టివిటీ మంగళగిరి వాళ్ళని కోరుతున్నాను.
నంబూరు దానికి?
ఎస్, నంబూరు దానికి మీరు చెప్పింది కరెక్టే.
ఆహా.
దాని కనెక్టివిటీ మంగళగిరి ఇస్తే రాజధాని కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు మంగళగిరికి నువ్వు పెంచకుండా నువ్వు కనెక్టివిటీ ఇచ్చినా కూడా ఉన్నది నాలుగు ప్లాట్ఫామ్లు, రేపు వచ్చే ట్రైన్స్ పెంచుతావు, రాజధానికి వెళ్ళాలి, నీకు ఎలా కుదురుతుందండి?
ఉమ్. ఉమ్.
అసలు నాలుగుకి రెండు వాడుతున్నారు, ఇప్పుడు నాలుగు కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ చేసినా సరే చాలదండి.
ఉమ్. దీన్ని డెవలప్ చేయాలి ముందు.
దా దీన్ని ఇంకా బాగా డెవలప్ చేయాలి. ఎప్పుడైతే పోయినసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంప్లాయీస్ కోసం అని ప్రత్యేకమైనటువంటి ట్రైన్ని డిజైన్ చేశారు. ఆ ట్రైను ఎంప్లాయీస్ కోసమే కాదండి, తర్వాత ప్రజలు కూడా బాగా వినియోగించుకుంటున్నారు. నెక్స్ట్ మంగళగిరి వచ్చేప్పటికి ప్లాట్ఫామ్స్ రెండే ఉన్నాయి, ఒకటి ప్లస్ నాలుగు. ఈ రెండు ప్లాట్ఫామ్స్ని వాళ్ళు వినియోగించుకోవటానికి నాలుగు ప్లాట్ ఉన్నాయి, మాటలకి నాలుగు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, కానీ వినియోగంలోకి వచ్చేది రెండు ప్లాట్ఫామ్స్. దాని వలన చాలా రిస్క్ అవుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని నాలుగు ప్లాట్ఫామ్ని కరెక్ట్ చేస్తుంది. అవతల కూడా బుకింగ్ ఆఫీస్ని అటు అటు సైడ్ కూడా బుకింగ్ ఆఫీస్, నవులూరు వైపు వచ్చేటువంటి పాసింజర్స్ దానికోసం కానీ అటు నుంచి వచ్చేవాళ్ళకి కానీ ఇది ఇది బుకింగ్ ఆఫీస్ ఏర్పాటు చేయడం. అలా కాదు, ఇప్పుడు మంగళగిరిలో వచ్చేటువంటి టోటల్గా ట్రైన్స్లో ఒక ముప్పై రెండు ట్రైన్స్ ఇక్కడ స్టాప్ చేస్తున్నారు, కాదంటారండి. కానీ మంగళగిరికి కంపల్సరీగా మేజర్ ట్రైన్స్ ఆగట్లేదండి. ప్రశాంతి ఒకటి, విశాఖ ఒకటి, కొన్ని చాలా ఇక్కడ నుంచి కంపల్సరీగా కనెక్షన్ ట్రైన్స్ చాలా ఉన్నాయండి. కానీ ఆ ట్రైన్స్ ఆగట్లా. ఆ ట్రైన్స్ ఆగకపోవటం మూలన ఇక్కడ ప్రజలు ఏది ఎక్కడానికి అవకాశం లేదు. విజయవాడ గుంటూరు విజయవాడ కానీ గుంటూరు కానీ వెళ్ళాల్సిన పరిస్థితి
ఎన్ని చెప్పినా రానున్న కాలం మనమే కేంద్రం అవుతాం మంగళగిరి అంటే.
అంతే. మంగళగిరి అనే దానికి అమరావతికి రాజధానికి దగ్గర ప్రాంతం, దగ్గర ప్రాంతం కాబట్టి స్టేట్లో ఏ రైల్వే స్టేషన్ ఆల్రెడీ డెవలప్ చేసినా కానీ ఎడిషనల్గా డెవలప్ చేయాల్సిన బాధ్యత మంగళగిరి మీద.
Yeah
రైల్వే స్టేషన్కి విజయవాడ రైల్వే స్టేషన్ చాలా తేడా ఉంది. ఇది చాలా ఫ్రీగా ఉంటుంది, రైల్వే station చాలా ఫ్రీగా ఉంటుంది, ఎక్కటానికి వీలుగా ఉంటుంది.
yeah
విజయవాడ రైల్వే స్టేషన్ ఎత్తుక్కోవాలి చాలా కష్టం అండి. డెవలప్ చేస్తే రాజధానికి ఉపయోగపడుతుందని నేను కోరుతాను.
okay, thank you sir.
It's a welcome step అండి. ఎందుకంటే రాజధాని అన్ని రకాలుగాను అభివృద్ధి చెందటంతో పాటుగా దానికి కనెక్టివిటీ కూడా చాలా ముఖ్యం. అంటే వివిధ ప్రాంతాల నుంచి రాజధానితో అనేక రకాలైనటువంటి పనులతో వచ్చేటువంటి ప్రజలు విజయవాడ, గుంటూరు, మంగళగిరి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ వేరే వెహికల్స్‌లో వెళ్ళే బదులు డైరెక్ట్‌గా కనెక్టివిటీ ఉంటే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. It's a welcome step by the central government. అయితే దాంతో పాటుగా మంగళగిరిని కూడా ఇంకా మంగళగిరిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్‌ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉంది. వ్యాపారాలు అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే అక్కడ ఆహ్, ఎంప్లాయ్‌మెంట్ దృష్ట్యా కావచ్చు, పెట్టుబడుల దృష్ట్యా కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడుతున్నప్పుడే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో, గవర్నమెంట్ ఏంటంటే ఎక్కువగా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, వ్యాపారం చేసుకునేందుకు is of doing బిజినెస్‌ని ఇంప్రూవ్ చేసి, వ్యాపారాలు చేసుకునేందుకు అనువైనటువంటి వాతావరణాన్ని కల్పించాలి.
హ్మ్.
అట్లాంటివి ఏదైనా వేస్తే మనకు చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొత్తగా నంబూరు దగ్గర రైల్వే లైన్ వేయటం వల్ల మంగళగిరికి మనకు ఉపయోగం ఏంటి?
మరి మనం అక్కడి నుంచి మనకు ఇప్పుడు అమరావతి కనెక్ట్ చేస్తున్నారు కాబట్టి అటు నుంచి వచ్చి ఇటు మనకు ఇటు ఇట్లా వచ్చి వెళ్ళడానికి కానీ ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్మెంట్ అవడం చాలా బాగుంటుంది.
ఆ!
ఇది చాలా ఇదిగా ఉంటుంది.
హ్మ్.
అట్లా ఇక్కడి నుంచి మనకు సరైనటువంటి ట్రైన్స్ కూడా మనం ఏదో ఒకటి రెండు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కానీ వారికి సరైన హాల్టింగ్ ఇవ్వటం కానీ సరిగా ఏం ఇప్పుడు ఈ మధ్య సర్కార్ ఏదో రీసెంట్గా పెట్టినట్టుగా అన్నారు. ఇంకా అట్లాంటివి ఏదన్నా మనకు చేస్తే ఇంకా డెవలప్మెంట్ బాగా ఉంటుంది.
అంటే నంబూరు దగ్గర రైల్వే లైన్ వేయటం వలన మంగళగిరి ఇంకా హైలైట్ అయిద్దంటారా బాగా?
అవచ్చు, అవడానికి ఆస్కారం దగ్గరే కాబట్టి మనకు.
హ్మ్.